భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల పార్టీ కార్యాలయంలో హర్ ఘర్ తిరంగా మండల కార్యశాల నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి మండల అధ్యక్షులు ముఖిల విజేందర్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హర్ ఘర్ తిరంగా ద్వారా ప్రజల్లో జాతీయ భావం పెంపొందించే విధంగా స్వాతంత్ర్యం కోసం మహనీయులు చేసిన పోరాటాలని స్మరించుకుంటూ ప్రతి ఒక్కరిలో దేశం పట్ల, జాతీయ జెండా పట్ల పౌరుల్లో జాతీయ భావం పెంచే కార్యక్రమాలను మరియు తిరంగా యాత్ర ర్యాలీ మరియు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లాడి రమేష్, అసెంబ్లీ కన్వీనర్ మార్తా సత్తయ్య, జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, జిల్లా కౌన్సిల్ మెంబర్ పోంశెట్టి రాకేష్, మండల ప్రధాన కార్యదర్శులు మర్రి మల్లేశం, పెరుక గంగరాజు, ప్రోగ్రాం కన్వీనర్ మొత్కపల్లి రాజశేఖర్ మరియు మండల ఉపాధ్యక్షులు లోకజ్ సతీష్, గాడికొప్పుల జీవన్, మట్కాం మల్లేశం, కార్యదర్శులు బద్దం తిరుమల రెడ్డి, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు చింతకుంట సాగర్, నాయకులు చిలుముల హనుమయ్యచారి, చింతకుంట గంగాధర్, బందెల వెంకటేష్, మహిపాల్ రెడ్డి, పెరుక రంజిత్, బోర్గాయ తిరుపతి, కూసుంబ లింగారావు, శ్రీహరి, సిరికొండ తిరుపతి, రాజు మరియు బూత్ అధ్యక్షులు, బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఈనాడు గత డెబ్బై సంవత్సరాలుగా డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ఏలినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేనటువంటి కార్యక్రమం మీ అందరికీ, ప్రజలందరికీ తెలుసు. ఈనాడు ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారు మరి ఈనాడు ప్రధానమంత్రి చేపట్టి ప్రపంచ స్థాయిలో మరి ఈనాడు విశ్వగురుగా కాబోతున్నటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు. ఈనాడు ప్రపంచంలోనే అత్యధిక పెద్ద పార్టీ ఏదంటే భారతీయ జనతా పార్టీ. మరి భారతీయ జనతా పార్టీ ఈనాడు మన జెండాకు ఉన్నటువంటి ఔన్నత్యాన్ని, దేశభక్తిని ప్రజలందరికీ తీసుకెళ్ళడానికి కార్యక్రమంగా ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపు మరి ప్రతి ఒక్క ఇంటిపైన మరి త్రివర్ణ జెండాను ఎగురవేసే కార్యక్రమంలో భాగంగా ఈనాడు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు.
నరేంద్ర మోడీ గారు ప్రతి సంవత్సరం చేసిన విధంగానే ఈ సంవత్సరం కూడా మన చాటే విధంగా మన జాతీయ జెండాను గౌరవించుకోవాలన్న ఉద్దేశంతో మనం ప్రతి ఇంటిపైన పంద్రా ఆగస్టుకు ముందు ప్రతి ఇంటిపైన త్రివర్ణ పతాకాన్ని, జాతీయ జెండాను ఆవిష్కరించుకొని మనం ప్రతి ఒక్కరం ఆ జా జెండా వందనాన్ని సెలబ్రేట్ చేసుకోవాలనే విధంగా మనం రేపటి నుంచి వెళ్ళి ఈ కార్యక్రమం ఉంటుందని ఈరోజు చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో కార్యశాల నిర్వహించుకోవడం జరిగింది.
సందర్భంగా మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన సందర్భంగా మరి మండలంలోని భారతీయ జనతా పార్టీ అనేక కార్యక్రమాలు మరి ఇవ్వడం జరిగింది. హర్ ఘర్ తిరంగ యాత్ర ప్రోగ్రాం గత వారం రోజుల నుంచి జరుగుతూ ఉంది. మరి ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి మండలంలోని బైక్ ర్యాలీలు కానీ మరి ప్రతి పోలింగ్ బూత్లో భారత జాతీయ జెండా ఎగరవేసి జాతి యొక్క మన జా దేశ ఐక్యతను చాటడమే కాకుండా దేశభక్తిని పెంపొందించే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్త మరి ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురవేసి దేశభక్తిని చాటుకోవాలని కోరుకుంటూ, మరి ఏవైతే పార్టీ కార్యక్రమాలు ఇచ్చిందో మరి ఆ కా ఆ కార్యక్రమాలను ఈరోజు కూలంకషంగా ఈ కార్యశాలలో సమీక్షించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాలను ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త విజయవంతం చేయాలి. మరి ఏదైతే స్వతంత్రం తెచ్చిన అటువంటి చెప్పుకుంటున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క అఖండ భారతావనిని మరి ఏదైతుందో గాయాల పాలు చేసి ఈ యొక్క భారతదేశాన్ని అనేక విచ్ఛిన్నానికి కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీ మనందరికీ తెలుసు. మరి ఈ యొక్క అఖండ భారతాన్ని ఏదైతుందో దాన్ని స్వతంత్రం అప్పుడే విచ్ఛిన్నం చేసింది, అది మనందరికీ తెలుసు. మరి దీన్ని ప్రజలకు వివరించుకుంటూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ దేశ సమైక్యతకు, ఈ దేశ ఐక్యతకు ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క భారతీయులు పోరాడాలని కోరుకుంటూ.
మరి ప్రతి సంవత్సరం లాగే ఈ రోజు ఈ సంవత్సరం కూడా హర్ ఘర్ తిరంగా యాత్ర ప్రతి ఇంటింటికి భారతీయ జ భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒక జాతీయ జెండాను ఇవ్వాల్సిందిగా మరి పార్టీ పిలుపునివ్వడం, మరి జాతీయవాదాన్ని మన మన భారతీయుల గుండెల్లో నిలిపే విధానంగా మరి ఈరోజు మన భారతీయ జ- ప్రపంచంలోనే అతిపెద్ద సభ్యతలు కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అటువంటి పార్టీ ఈరోజు జాతీయ భావాన్ని పెంపొందించే కార్యక్రమ దిశగా మరి చాలా సంవత్సరాలుగా ఈ జాతీయ జెండాను ప్రతి ఇంటిపైన ఎగరేసుకోవాలనే ఒక కార్యక్రమం ఇవ్వడం చాలా సంతోషకరం. మరి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం ఇచ్చిన మేమే అని చెప్పుకునే పార్టీ ఇదివరకు జాతీయ జెండాను కూడా ఎక్కడ కూడా జాతీయవాదాన్ని కానీ అక్కడ ఉన్నటువంటి స్వాతంత్ర సమయ రోజుని కూడా గుర్తించుకున్న దాఖలాలు ఏ రోజు కూడా లేకుండా పోయినాయి. మరి ఇప్పటికైనా దేశంలోని ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులను, కార్యకర్తలను, అలాగే నాయకత్వాన్ని కూడా ఇలా నరేంద్ర మోడీ మోడీ గారి నాయకత్వాన్ని పటి పటిష్టం చేసే దిశగా ఈరోజు దేశంలో ప్రతి ఒక్కరూ ఆశించ దగిన విధంగా ఉన్నారు. అలా అలాగే రానున్న రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు మర మరెన్నో భారతీయ జనతా పార్టీ ద్వారా చేయాలని మరి ఈ హర్ఘర్ తిరంగా యాత్ర ప్రోగ్రాంలో పాల్గొన్న మండల నాయకులు, మరి అలాగే కార్యకర్తలు, బూత్ అధ్యక్షులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.